Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న 12 నెలల వయసున్న పాలపల్ల కోడెదూడలు ఫ్రెండ్స్, వ్యవసాయం పనులు అయితే చాలా చక్కగా నేర్పించారు వీళ్ళు. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొట్టారెడ్డిపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు తోట రమేష్ చెందిన ఈ యొక్క సంవత్సరం వయసున్న పాలపల్ల కోడెదూడలకు వ్యవసాయ పనులు అయితే చాలా చక్కగా నేర్పించారు. వీడియోలో కూడా చూస్తున్నారు మీరు, ఎద్దుల బండి కావచ్చు, గుంటక పనులు, అన్ని పనులు అయితే వ్యవసాయ పనులు చాలా 1 ఇయరే ఉన్నాయి చూడడానికి, కానీ చాలా చక్కగా పనులు అయితే నేర్చుకున్నాయి. వీటి ధర 65,000 చెప్పారు, 65,000. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు తోట రమేష్, నెంబర్ వచ్చేసి 9542590407. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.